ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా రాష్ట్ర ప్రజలకు విజ్ఞప్తి, ఆన్లైన్ కరెంటు బిల్లుల చెల్లింపు రద్దు అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియపరచడం జరుగుతుంది. అలాగే బెల్ బటన్ కూడా ప్రెస్ చేసినట్లయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్దాం ఫ్రెండ్స్. తెలంగాణ ప్రజలారా, విద్యుత్ బిల్లులు చెల్లిస్తున్నారా? అయితే ఒక్క నిమిషం ఆగండి. PhonePe, Paytm, Amazon, Google Pay apps ద్వారా విద్యుత్ బిల్లుల చెల్లింపులు ఆగిపోయాయి. థర్డ్ పార్టీ యాప్స్ను ఉపయోగించి బిల్లుల చెల్లింపులు జూలై 1వ తేదీ నుంచి ఆగిపోయాయని తెలంగాణ విద్యుత్ శాఖ ప్రకటించింది. భారతీయ రిజర్వ్ బ్యాంకు తీసుకొచ్చిన కొత్త నిబంధనల ద్వారా చెల్లింపులు ఆగిపోయినట్లు ప్రకటించింది. ఇక విద్యుత్ బిల్లులు అధికారిక యాప్లోనే లేదా వెబ్సైట్లో మాత్రమే చెల్లింపులు చేయాలని సూచించింది. ఆన్లైన్ లేకుంటే నేరుగా విద్యుత్ కార్యాలయాలకు వచ్చి విద్యుత్ బిల్లులు చెల్లించాలని పేర్కొంది. భారతీయ reserve bank credit card bill చెల్లింపుల తరహాలోనే ఆయా యాప్ సేవలను నిలిపివేసింది. ఈ కారణంగా దక్షిణ తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థ వినియోగదారులకు కీలక ప్రకటన జారీ చేసింది. టీజీఎస్పీడీసీఎల్ వెబ్సైట్లో కానీ తమ అధికారిక మొబైల్ యాప్లో బిల్లులు చెల్లింపులు చేయాలని స్పష్టం చేశారు. ఆర్బీఐ మార్గదర్శకాలు అనుసరించి జూలై 1వ తేదీ నుంచి ఆయా చెల్లింపుల సంస్థలు తమ విద్యుత్ బిల్లుల చెల్లింపులను నిలిపివేసిందని ప్రకటించింది. ఇక ఉత్తర తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థలో కూడా ఇదే పరిస్థితి. ఇక ఏపీలో కూడా ప్రజలు వివిధ యాప్ల ద్వారా చెల్లింపులు చేయడం కుదరడం లేదు. ఇన్నాళ్ళు వివిధ యాప్ల ద్వారా సెకండ్లలో విద్యుత్ బిల్లులు చెల్లించేవారు. ఈ విధంగా సోమవారం ప్రయత్నించిన వినియోగదారులకు అంతరాయం ఏర్పడింది. బిల్లు చెల్లించేందుకు ప్రయత్నించగా భారత బిల్లు పేమెంట్ సిస్టమ్కు రిజిస్టర్ కాలేదని చూపించింది. దీంతో వినియోగదారులు ఆందోళన చెందారు. ప్రస్తుతం ఇంకా ఆర్బీఐ విధానాలను అనుగుణంగా నిర్ణయం తీసుకునే వరకు వినియోగదారులు నేరుగా విద్యుత్ కార్యాలయాల్లో కానీ లేదా అధికారిక వెబ్సైట్, మొబైల్ యాప్లో బిల్లులు చెల్లించాల్సి ఉంటుంది. ఇక ఆర్బీఐ యొక్క నిబంధనలు ఇలా ఉన్నాయి. లావాదేవీల విషయంలో సమర్థత, భద్రతకు ప్రాధాన్యం ఇస్తూ భారతీయ రిజర్వ్ బ్యాంకు ఇటీవల కీలక నిర్ణయం తీసుకుంది. బిల్లుల చెల్లింపులన్నింటినీ భారత్ బిల్ పేమెంట్ సిస్టమ్ BBPS ద్వారానే చేయాలని ఆర్బీఐ ఆదేశాలు జారీ చేసింది. ఇందులో ఇంకా విద్యుత్ సంస్థలు నమోదు చేసుకోకపోవడంతో థర్డ్ పార్టీ ద్వారా చెల్లింపులు అనేవి సాధ్యం కావడం లేదు. తదుపరి ఆదేశాలు వచ్చే వరకు వినియోగదారులు థర్డ్ పార్టీ యాప్ల ద్వారా విద్యుత్ బిల్లులు చెల్లించరాదని ఆయా సంస్థలు పేర్కొన్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.